Nellore జిల్లా వింజమూరు మండలంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో నందమూరి బాలకృష్ణ అరవై ఐదవ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ నియోజకవర్గ ఇన్ఛార్జి షరీఫ్ ఆధ్వర్యంలో రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మాజీ కన్వీనర్ నర్సారెడ్డి వసంత్ మాట్లాడుతూ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ అరవై ఐదవ జన్మదిన వేడుకలను సామాజిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించామన్నారు. మంచి వ్యక్తి, సేవాగుణం కలిగిన మహోన్నతమైన వ్యక్తిగా గుర్తింపు పొందారని అన్నారు. బసవతారక రామారావు క్యాన్సర్ హాస్పిటల్ స్థాపించి ఎంతో మంది పేదలకు వైద్యం అందించడంలో ఆయన సేవాభావానికి నిదర్శనమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జూపల్లి రాజారావు, తిరుపతి వెంకటేశ్వర్లు, కృష్ణ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు, అలాగే ఆయన అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ వైద్యశాల నందు డయాలసిస్ రోగులకి, అలాగే వివిధ రకాల వైద్యం తీసుకుంటున్న వివిధ రకాలైన రోగులకి అందరికీ కూడా మనము రొట్టె, అరటిపళ్ళు ఇవి అన్నీ పంచడం జరిగింది. ఇదే విధంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించేదానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని అందరికీ తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన హిందూపురం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ నందమూరి బాలకృష్ణ జన్మదినోత్సవ సందర్భంగా అరవై ఐదవ సంవత్సరం జన్మదిన శుభ సందర్భంగా మేము ఈరోజు వింజమూరులో గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోగులకి రొట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగినది.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.